Hello everyone, Chaduvukondi Firstu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయినటువంటి ఒక క్వశ్చన్ చూడబోతున్నాం. అదేంటో ముందు చూద్దాం. ISRO అభివృద్ధి చేసిన Dust Experiment (DEX) గురించి క్రింది వాక్యాల్లో సరి అయినది ఏది? ఆప్షన్ ఏ, ఇది చంద్రునిపై ప్రయోగించిన పరికరం. ఆప్షన్ బి, ఇది ఇంటర్ ప్లానెటరీ డస్ట్ పార్టికల్స్ గుర్తించే స్వదేశీ పరికరం. ఆప్షన్ సి, ఇది 10 కిలోల బరువు కలిగిన పరికరం. ఆప్షన్ డి, ఇది గగన్యాన్ రాకెట్లో ఉపయోగించబడింది. వీడియో పాస్ చేసి మీ ఆన్సర్ చెప్పండి. సో దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చండి ఆప్షన్ బి, ఇంటర్ప్లానెటరీ డస్ట్ పార్టికల్ను గుర్తించే పరికరం. సో దీని ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఇది రీసెంట్గా జనవరిలో జరిగిన అంశం కాబట్టి ఎగ్జామ్స్లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో Dust Experiment అండి, ఇది ISRO అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు అభివృద్ధి చేసి కండక్ట్ చేసిన స్వదేశీ కాస్మిక్ డస్ట్ డిటెక్టర్. అంటే కాస్మిక్లో అంటే అంతరిక్షంలో డస్ట్ ఉంటుందండి, డస్ట్ పార్టికల్స్ ఉంటాయి. సో ఆ డస్ట్ పార్టికల్స్కి భూమికి ఇంటరాక్షన్ ఎలా ఉంటుందనే అంశంపై మన ISRO వాళ్ళు రీసెర్చ్ చేశారు. రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఈ కాస్మిక్ డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి 1000 సెకన్లకు భూమిని టచ్ చేస్తూ ఉంటాయని చెప్పారు. అంటే 1000 సెకన్లు అంటే 16 నిమిషాలకి. ఇది ఈ పాయింట్ మీద మన ఎగ్జామ్లో అడగచ్చు. సో ఈ ఏంటండి మరి ఈ కాస్మిక్ డస్ట్ పార్టికల్స్ అంటే ఏంటంటే, ఒకటి మెటీరియాయిడ్స్, ఆస్ట్రాయిడ్స్, కామెట్స్ అంటే తోకచుక్కలు, ఆస్ట్రాయిడ్ అంటే ఉల్కలు, ఇవన్నీ కూడా మనకి ఈ కాస్మిక్ డస్ట్ పార్టికల్స్లోంచి పార్ట్గా వస్తాయండి. ఇదే అండి ఏదైతే డిజైన్ చేసిన పరికరం. ఇది 3 కిలోగ్రాముల బరువు ఉంది. సో ఇది XPoSat సంబంధించి లాంచ్ మిషన్ అనమాట. XPoSat. ఈ ఏంటి XPoSat అంటే ఎక్స్రేస్ ఏదైతే ఉన్నాయో ఎక్స్రేస్ ఈ బ్లాక్ హోల్స్ కానీ ఈ బ్రైటింగ్ స్టార్స్కి ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి పోలరైజేషన్ యాక్టివిటీ ఎలా జరుగుతుందని గుర్తించడమే XPoSat అండి. ఇది ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వాళ్ళు జనవరి 1న కండక్ట్ చేశారు. సో దీని గురించి కూడా ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంది. ఏం లేదు, ఎక్స్రేస్లో పోలరైజేషన్ ఇది బ్రైట్ ఆబ్జెక్ట్స్ లైక్ సన్ లేదా బ్లాక్ హోల్స్ ఇలాంటివి చూసినప్పుడు అనమాట. సో ఇది ఇంటర్ప్లానెటరీ డస్ట్ పార్టికల్స్ గుర్తించే పరికరం. సూక్ష్మ ధూళికణాలని మనకి తెలుగులో రాశారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి వీడియోలు మరిన్ని తెలుసుకోవడానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you to everyone.